అందరికీ నమస్కారం అండి. టేస్టీ టేస్టీగా అదిరిపోయే రుచితోటి రుచికరమైన ములక్కాడ పులావ్ తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలో శుభ్రంగా కడిగి ముక్కలు చేసుకున్న ములక్కాడ ముక్కలు ఒక రెండు కాడలు వేసుకుని దానిలో అర స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూన్ల కారం, ములక్కాడ రుచికి సరిపడినంత ఉప్పు, తర్వాత పలావ్లో కూడా వేసుకుంటాం కనుకండి, ఒక అరకప్పు పెరుగు, ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసి ములక్కాడ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిన ములక్కాడ ముక్కల్ని పదిహేను నిమిషాల పాటు మ్యారినేట్ అవ్వడానికి పక్కన ఉంచుకోవాలి. స్టవ్ మీద ఒక మందపాటి పాన్ పెట్టుకొని దానిలో ఒకటిన్నర టేబుల్ స్పూన్లు నూనె, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి నెయ్యి నూనె కాగిన వేడైన తర్వాత దానిలో రా మసాలాలు మొత్తం అన్నీ వేసుకుని కొద్దిసేపు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఒక మూడు ఉల్లిపాయలు సన్నగా తరుక్కున్నవి, ఆరు పచ్చిమిరపకాయలు చీలికలు వేసి ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు వేయించుకుంటూనే ఉండాలి హై ఫ్లేమ్ మీద. ఇలా బాగా వేగిన ఉల్లిపాయల్లో ఒక మూడు పెద్ద టమాటాలు సన్నగా తరుక్కున్న ముక్కలు వేసి ఒక రెండు టేబుల్ స్పూన్లు పుదీనా, రెండు టేబుల్ స్పూన్లు కొత్తిమీర కట్ చేసుకున్నది వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిసిన దాని మీద మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గటానికి ఉంచుకోవాలి. ఇలా ఐదు నిమిషాల తర్వాత టమాటా ముక్కలు బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు వాటిలో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి.
దీనిలో ఇప్పుడు ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ బిర్యానీ మసాలా, మ్యారినేట్ చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కలన్నిటినీ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన ఈ ములక్కాడ ముక్కలు మగ్గటానికి మూత పెట్టి ఒక తొమ్మిది నిమిషాలు అయిందండి. కొంచెం ముక్కలు మెత్తబట్టడానికి ఎనిమిది నిమిషాల తర్వాత మంచి గ్రేవీ తోటి ములక్కాడలు ఉడికినాయండి, ఉడుకుతున్నాయి కూడా. ఇప్పుడు వాటిలో ఒక పదిహేను నిమిషాల ముందు నానపెట్టిన ఒకటిన్నర గ్లాసులు basmati rice నీళ్లు లేకుండా వేసుకుని ఒకసారి వాటిని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి బియ్యాన్ని. ఇలా వేగిన బియ్యంలో చిక్కటి కొబ్బరి పాలు ఒక మూడు గ్లాసులు వేసి వాటిలో కొన్ని వేయించుకున్న జీడిపప్పులను కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు రుచి చూసుకోండి, ఉప్పు సరిపోకపోతే వేసుకోండి. దాని మీద ఇప్పుడు మూత పెట్టి ఒక ఎనిమిది నిమిషాల పాటు మగ్గటానికి ఉంచుకోవాలి. ఎనిమిది నిమిషాల తర్వాత ఇంకా కొంచెం తడున్న ఈ ములక్కాడ పులావ్ని సిమ్ చేసుకుని వదిలేద్దామండి. ములక్కాడ పులావ్ రెడీ అయిపోతుంది. ఈ పులావ్లోకి ఇప్పుడు ఒక మంచి పెరుగు పచ్చడి చేసుకుందామండి. ఒక బౌల్లోకి మూడు గరిటెలు పెరుగు వేసుకున్న తర్వాత అర స్పూన్ పసుపు, అర స్పూన్ కారం, ఒక చిన్న స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని పెరుగంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టి రెండు స్పూన్లు నూనె వేడైన తర్వాత ఒక అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేసి ఆవాలు జీలకర్ర బాగా వేగే వరకు వేయించుకున్న తర్వాత ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా ముక్కలుగా తరిగి వాటిని కూడా వేసి మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి.
ఇలా బాగా వేగిన ఉల్లిపాయ ముక్కల్లో కలిపి పెట్టుకున్న పెరుగంతా వేసి దానిలో నీరంతా పోయే వరకు బాగా కలుపుకుంటూ తిప్పాలి, లేకపోతే మాడిపోతుంది. ఇలా బాగా నీరంతా పోయి మంచి గ్రేవీగా తయారైన ఈ పెరుగు పచ్చడిని కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసి ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఇది ఇడ్లీ, చపాతీ, పూరీల్లో కూడా, దోశల్లో కూడా చాలా బాగుంటుందండి, ఒక మంచి చట్నీలాగా. ఇప్పుడు తయారైన పులావ్ని ఒక ప్లేట్లోకి తీసుకుని జీడిపప్పు కొత్తిమీరతో గార్నిష్ చేసి ఈ పెరుగు పచ్చడితో తింటే ఉందండి, ఆహా అని అనాల్సిందేనండి. అంత బాగున్న ఈ ములక్కాడ పులావ్ మీకు నచ్చినట్లయితే ఒక కామెంట్, ఒక లైక్, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి.